మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండున రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించాలని బీజేపీ నేత బండి సంజయ్ అన్నారు. పాయింట్ రెండు రెండున అయోధ్యలో శ్రీరామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా సెలవు ఇవ్వాలని కోరారు. రామ మందిర నిర్మాణ నిధి సేకరణలో తెలంగాణ అగ్రభాగంలో ఉందని బండి సంజయ్ తెలిపారు. ఈ నేపథ్యంలో దైవ కార్యాన్ని రాజకీయం చేయడం తగదని పేర్కొన్నారు. సెలవు దినంగా ప్రకటించి పవిత్రమైన దైవ కార్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యే విధంగా చూడాలని తెలిపారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఇల్లందకుంటలో సీతారామచంద్ర స్వామివారిని ఆయన దర్శించుకున్న అనంతరం సెలవు ప్రకటించాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.